సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, జిల్లా కోర్టు ఉత్తర్వుల మేరకు మధ్యవర్తిత్వం దేశం కోసం అనే కార్యక్రమంపై స్థానిక కోర్టు ఆవరణం నుండి వన్ కే వాక్ నిర్వహించారు. కేసుల్లో మధ్యవర్తిత్వం త్వరిత ప్రయోజనం చేకూరడంతో పాటు సామరస్యక పూర్వక పరిష్కారం లభిస్తుందని సీనియర్ సివిల్ జడ్జ్ వైద్య Padmasri, junior civil judge Y Saritha, additional junior civil judge P Mukesh Kumar అన్నారు. కోర్టులో కేసులు ఎక్కువ పెండింగ్ ఉన్నందువల్ల రాజీ పడదగిన కేసులను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకునే అవకాశం సుప్రీంకోర్టు కల్పించిందని తెలిపారు. లోక్ అదాలత్లో కేసులు పరిష్కరించుకోవడంతో పాటు మధ్యవర్తిత్వం ద్వారా ఇరు వర్గాలు చర్చించుకుని కేసు పరిష్కరించుకోవడం ద్వారా సమయం, డబ్బు ఆదా అవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో bar association president D V S R Krishna, urban S I two Jayaram Reddy, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, కోర్టు కానిస్టేబుళ్లు తదితరులు పాల్గొన్నారు.
నా కొంచెం భాస్కర్ అన్న కొంచెం కింది దించు బ్యానర్.
ఇట్లా తిరిగేసి ఇక్కడ నిలబడదాం.
ఇంకా కిందికి రావాలి.
ఇట్లా వచ్చేయండి. ప్రెషర్ స్టాప్ చేసి.
సార్ ఇంకొంచెం రండి సార్. ఈనాడా
దీన్ని
అందుకే
రాజనా.
మీడియా ఫర్ నేషన్ అనే క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మనం కోర్టులలో కేసులు ఎక్కువ అయిపోతున్నాయి, బాగా టైం పరిష్కరించడానికి కూడా టైం పడుతుంది. అది మామూలుగా పరిష్కరించడానికి మనం లోక్ అదాలత్లే జరుపుకుంటూ ఉంటాము. అలాగే లోక్ అదాలత్లో సమస్యలు పరిష్కరించడంతో పాటు మీడియేషన్ అనేది ఒక మంచి పరిష్కార మార్గము మనకి. మీడియేషన్లో పార్టీలు ఇద్దరూ కలుసుకొని మాట్లాడుకొని వాళ్ళ ఒక అంగీకారానికి వచ్చి ఒక సెటిల్మెంట్ వస్తే దాని ప్రకారం కోర్టు డిగ్రీ పాస్ చేస్తుంది. దీనివల్ల కూడా మనకి సమయము అలాగే డబ్బు కూడా ఆదా అవుతుంది. కోర్టు చుట్టూ తిరిగే అవసరం కూడా ఉండదు. ఇది ప్రజలంతా గమనించి ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ మీడియేషన్ ఫర్ నేషన్ అనేది ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం మనం హైకోర్టు వారి ఆదేశాల మేరకు. కాబట్టి ఇదంతా అందరూ ఈ మీడియేషన్ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
సుప్రీంకోర్టు, హైకోర్టు వారు నిర్ణయం మేరకు, వాళ్ళ సూచనల మేరకు ఇక్కడ మన బద్వేల్ గౌరవనీయులైన సీనియర్ సివిల్ జడ్జి గారు, ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి గారు, principal A additional junior civil judge గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క వన్ వన్ కే వాక్ అనేది ప్రజల యొక్క ప్రజలకు అవగాహన కుదిర్చేదానికి మీడియేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అయింది. ఇంకా పోను పోను అందరూ ఆల్మోస్ట్ దీని మీద ఆధారపడాల్సి వస్తుంది ఫ్యూచర్లో. ఎందుకంటే సమస్యలు పరిష్కారానికి ఇది ఒకటే మార్గం కనిపిస్తా ఉంది. అందా భూతద్దం పెట్టి ఎతికిన తర్వాత చివరికి మీడియేషనే మోస్ట్ ఇంపార్టెంట్ అయింది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని జడ్జి కోర్టుల్లో ఉండే జడ్జీలు కూడా మీడియేషన్కు పోయేసేసి మీరు శాశ్వత పరిష్కారం చేసుకునేదానికి అవకాశం కల్పిస్తా ఉన్నారు. దాని ప్రకారం అందరూ క్లయింట్స్ దీని మీద ఇప్పుడిప్పుడే కొత్తగా వచ్చింది కాబట్టి ఇది ఇప్పుడిప్పుడే దీని మీద మక్కువ చూపిస్తా ఉన్నారు. ఇది కనుక సక్సెస్ అయిందంటే జ్యుడిషియరీ అనేది ఒక న్యాయ వ్యవస్థ అనేది పెద్ద విజయం సాధించినట్లే.
సిస్టమ్ అంటే ఇక్కడ సత్యశోధన చేసి న్యాయం చేసే విధానంలో సుమారు తొంభై పర్సెంట్ న్యాయం జరిగే అవకాశం ఉంది. పది పర్సెంట్కు న్యాయం జరగపోకు జరగకుండా ఉండేదానికి కూడా అవకాశం ఉంది, ఎందుకంటే సత్యశోధన జరుగుతుంది కాబట్టి. కానీ ఇక్కడ ఈ మధ్యవర్తిత్వ చట్టం అనేది రెండు వేల ఇరవై మూడులో భారత ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. ఇది చట్టం. ఈ చట్టం ద్వారా రెండు పక్షాలకు న్యాయం జరుగుతుంది. ఎవ్వరూ ఓడిపోయే ప్రసక్తి లేదు, ఇరు పక్షాలు గెలుస్తారు. ఇక్కడ ఈ మధ్యవర్తిత్వ చట్టంలో ఏ ఒక్కరికి బాధ కలగకుండా ఇద్దరిని సంతృప్తిపరిచి వాళ్ళిద్దరికీ సంతోషంగా వాళ్ళిద్దరూ ఒక పద్ధతి ప్రకారం చట్టాలకు అతీతమైన పద్ధతిలో చట్ట పరిధిలోనే ఉండాలని చెప్పలేదు. జడ్జిమెంట్ అంటే ఆ అవార్డు రాసుకునే అగ్రిమెంట్ మాత్రం చట్టంలో అమలు చేయబడడానికి వీలుగా ఉండే విధంగా ప్రతి ఒక్కటి చట్ట రూపంలోనే చూడకుండా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఇద్దరికి సమన్వయం ఏదైతే అది వాళ్ళను ఒక మధ్యవర్తిత్వానికి వచ్చేటట్టు, ఒక అంగీకారానికి వచ్చేటట్టు, ఆ అంగీకారం ప్రకారం ఒక అగ్రిమెంట్ చేసుకోవడం జరుగుతుంది, ఒక ఒప్పందం. ఆ ఒప్పందాన్ని చేసేదానికే జడ్జెస్ అందరికీ కూడా ఈ మధ్యవర్తిత్వ చట్టం ప్రకారం దాదాపు యాభై ఐదు గంటలు మీడియేషన్ ట్రైనింగ్ అనేది ఇచ్చినారు. అదే అడ్వకేట్స్ కూడా ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేసినారు చాలా మందికి. వాళ్ళను ట్రైన్డ్ మీడియేటర్స్ అని అంటారు. ఈ బట్టి వాళ్ళిద్దరికీ ఈ చట్టం వల్ల ఈ రకంగా మధ్యవర్తిత్వ చట్టం ద్వారా అగ్రిమెంట్ చేసుకుంటే ఏ రకమైన ప్రయోజనాలు చేకూరుతాయో, ఏ విధంగా ఇద్దరు సంతోషంగా ఉండొచ్చో, వినాశం జరగకుండా ఉంటుందో అవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. తద్వారా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అంటే పెద్ద పెద్ద వాళ్ళే మధ్యవర్తిత్వం చేయకపోతే ఆ మధ్యవర్తిత్వం జరగకుండా చాలా ఇబ్బందులు పడినట్టే మనం మహాభారతంలో కృష్ణుడు చూసినాం. కూడా చిన్న చిన్న వాటిల్లో కూడా మధ్యవర్తిత్వం చేసుకోకపోతే చాలా వినాశాలు జరుగుతాయి, కుటుంబాలు నాశనం అవుతాయి. మొన్ననే మఠంలో చూసినాం. ఎవరైతే సంతృప్తిగా సమస్యలు సాల్వ్ చేసుకోవడానికి సత్వర పరిష్కారానికి ముందుకు వస్తారో ఆ ముందుకు వచ్చిన వాళ్ళందరికీ మేలు జరుగుతుంది. తద్వారా వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, వాళ్ళు బాగుపడతారు. ఇది ఈ విషయంలో మా అందరికన్నా కూడా మీడియా పాత్ర చాలా ఎక్కువ ఉంది. మీరే మధ్యవర్తిత్వం చేసుకోమని ప్రోత్సహించాల ప్రజలను. మధ్యవర్తిత్వం చేసుకుంటే వీలైనంత త్వరగా కేసులు పరిష్కారం అవుతుంది. అది లోక్ అదాలత్లో ఒకవైపు పరిష్కారం జరుగుతూ రెండో వైపులో ఇట్లా మీడియేషన్ పరిష్కారం కూడా రెండో వైపులో ఉంటుంది. ఎందుకంటే మన న్యాయ వ్యవస్థ ద్వారానే అన్ని కేసులు పూర్తిగా కోర్టుల్లో ట్రయల్ జరిపి చేయాలంటే సాధ్యపడదు. కాబట్టి దీన్ని ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ సిస్టమ్ అంటే ఇంకో రూపంలో కూడా ఒకవైపు లోక్ అదాలత్ అవుతుంటే రెండో వైపు ఆర్బిట్రేషన్ జరుగుతూ ఉంటే మూడో వైపు మధ్యవర్తిత్వం కూడా ఈ రకంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇట్లా చట్టం ప్రకారం అన్ని కూడా సమస్యలు సాల్వ్ చేసుకోమని చెప్పి మన పార్లమెంటు, సుప్రీంకోర్టు ఈ అందరి గైడ్లైన్స్ ప్రకారం ఈ రకంగా చేసుకోవడం జరుగుతుంది. అందుకు ఇక్కడి నుంచి బద్వేల్ నుంచి సత్వరం పరిష్కారానికి మా జడ్జిలు ముందుగానే ఉండారు. మా జడ్జి గారు మమ్మల్ని గైడ్ చేసి కూడా మీడియేషన్ ట్రైనింగ్ తీసుకోమని చెప్పి మా సీనియర్ సివిల్ జడ్జి గారు చెప్పినారు. ఆ రకంగా కొంతమందిని తీసుకున్నాం, మిగతా వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. తీసుకొని వీలైనంత త్వరగా ఇక్కడ ప్రజలకు మేలు జరగడానికి మేమందరం సంసిద్ధంగా.